నువ్వు ఇచ్చే వాటి వైపు కాదు, నీకెళ్ళి చూస్తాడు ఆయన. ఒకవేళ నువ్వు ఏదన్నా సాధించకొస్తే అదంతా నీకే పో అంటాడు. నువ్వు ఎంత కష్టపడ్డావు, ఇన్ని తెచ్చావా, ఇన్ని తెచ్చావా, ఇన్ని తెచ్చావా, ఇన్ని తెచ్చా తండ్రి, అవునా, ఓ అవన్నీ నీకే పో అంటాడు. నువ్వు ఎంత ప్రయాసపడి ఎంతమందికి దీవెనకరంగా ఉన్నావో అంతమందికి ఇక్కడ కూడా నీవు దీవెనకరంగా ఉంటావు పో. ఇది వట్టి మాట కాదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన పిచ్చిగా ప్రేమిస్తాడు. నేను ఒక మనిషి హృదయంలో ప్రేమ చూడు, ఒక మనిషి పొరపాటునట్టు చూశాడని చూడు, నాకెందుకయ్యా, నేనేం చేసుకోను రా పిచ్చోడు అన్నట్టు, నాకు నువ్వు కావాలి, నీ ప్రేమ చాలు. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ఆ మధురమైన అనుభవాల్లోకి రేపు వెళ్తాం మనం. మన దర్శనం అదే అయి ఉండాలి. ఒక ఆయన ఇట్లా పాడితే ఇంకొక ఆయన ఇంకొక ఆయన ఇంకొక పాట పాడతాడు. సీయోను శిఖరాన సిలువ సితారతో సింహాసనం ఎదుట క్రొత్త పాట పాడేదా, సీయోను రారాజు నీవేగా. పరిశుద్ధాత్మ సంబంధులారా, పరిశుద్ధాత్మను పొందుకున్న వారలారా, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారలారా, పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్న వారలారా, మన దర్శనం అది, మన భారం బాధ్యత ఇది. పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారలారా, దేవునికి ప్రియులారా, ప్రభు ప్రేమను రుచి చూసిన వారలారా, నా ప్రభు చేత ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించబడిన వారలారా, నీ బాధ్యతలను నెరవేర్చే విషయంలో దేవుడు నిన్ను దృష్టిస్తున్నాడని మర్చిపోవద్దు. అవసరమైతే కరిగిపోనానా, ఖర్చు అయిపో, నీ జీవితాన్ని త్యాగం చేయి, కానీ నీ మీద ఆనుకున్న ప్రాణాలకి స్వాంతన కలిగించు, సేద తీర్చు, పట్టెడన్నం పెట్టు, వస్త్రమే. నీ మీద ఆనుకున్న ప్రాణాలకి స్వాంతన కలిగించు. అమ్మా, నీ బాధ్యతలు రా, కన్నవారిని కట్టుకొని నీ బాధ్యతలను నెరవేరుస్తూ నీకోసం నిన్నింట్లో ఉంచి దినమంతా నీకోసం వెళ్ళి కష్టపడుతున్నటువంటి నీ భాగస్వామిని, నువ్వు కన్న బిడ్డల్ని బాధ్యతలు నెరవేర్చు. మా అమ్మ కడుపును పుట్టినందుకు మేము అదృష్టవంతులు అని చెప్పుకోవాలి పిల్లలు. మా అమ్మ మాకు ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా యేసయ్యని ఇచ్చింది మా అమ్మ.
మా అమ్మ భక్తి నేర్పింది, దేవుని భయం నేర్పింది, దేవుని కోసం త్యాగం చేయటం నేర్పింది, దేవుని కోసం బ్రతకటం నేర్పింది, దేవుని సేవలో ప్రయాసపడటం నేర్పింది.
నేర్పింది, దేవుని భయం నేర్పింది, దేవుని కోసం త్యాగం చేయటం
మీకు తెలుసా, మా అమ్మ ఈ లోకంలో ఏ అమ్మలో ఇవ్వనంత ఆస్తి ఇచ్చింది, పెద్ద ఆస్తి. ఇప్పటికీ రాబో జీవానికి కూడా తరగని ఆస్తి మా యేసయ్య. మా యేసయ్యని ఇచ్చింది మా అమ్మ.
మా యేసయ్యని ఇచ్చింది మా అమ్మ.
ఆమె కడుపున పుట్టడం మా అదృష్టం. మా కోసం కష్టించి పనిచేసింది. మా నాన్న కడుపున పుట్టడం మా అదృష్టం. మా నాన్న తెలియనప్పుడు మా నాన్న లోకంలో తిరిగినా ప్రభువుని తెలుసుకున్నాక మా నాన్న గొప్ప భక్తిపరుడుగా మారిపోయాడు. మా నాన్న ఇక ఆర్డినరీగా లేడు. మా నాన్న ఎంతమందికి దీవెనయ్యాడో తెలుసా? ఇటు మా కుటుంబానికే కాదు, మా సమాజంలో చాలామంది. మీరు వెళ్ళి అడగండి, మా నాన్న పేరు అడగండి, ఆయన వల్ల బాగుపడ్డోళ్ళు ఎంతమంది సాక్ష్యం ఇస్తారు, ఆయన వల్ల దీవించబడ్డోళ్ళు ఎంతమంది సాక్ష్యం ఇస్తారు, మా నాన్న పేరు అడగండి. 10 మందికి ఆదర్శవంతమైన జీవితం జీవించాడు మా నాన్న. మా నాన్న మా కోట్ల కోట్ల డబ్బులేమి ఇలా, ఆస్తులు ఇలా, ఎప్పటికీ తరగని ఆస్తి.
మా నాన్న మా కోట్ల కోట్ల
ఆయన కడుపున పుట్టినందుకు నేను అదృష్టంగానే ఫీల్ అవుతా. ఎందుకంటే 70 ఏళ్ల వయసులో పసిపిల్లాడిలాగా నేను సువార్త జీవితం విని బాప్తీసం పొందాడు. పసిబిడ్డలాగా వచ్చి నెత్తి మీద చేయి పెట్టి మామూలు ప్రార్థన చేస్తే ఇష్టపడ్డాడు. చేయబెట్టాయా ప్రార్థన, తల మీద చేయబెట్టి ప్రార్థన చేయించుకుంటాడు. 8వ సంతానం నేను అరే తురే అనవచ్చు, అయ్యా పాస్టర్ గారు అనే మాట తప్ప అగౌరవంగా ఒక్కసారి కూడా మాట్లాడు. ఆయన గురించి నేను చెప్పుకుంటాను, ఇప్పుడు మా నాన్న గురించి నేను చెప్పుకుంటాను. నీ కొడుకు, నీ కూతురు, నీ సంతతి నీ గురించి చెప్పాలి, చెప్పాలి. ఆయన కడుపున పుట్టడం మా అదృష్టం అని,
ఆయన కడుపున పుట్టడం మా అదృష్టం అని,
తెలియని దినాల్లో తెలియనట్టు బ్రతికినా తెలిసిన తర్వాత మా నాన్న మా కుటుంబానికి, సమాజానికి, సంఘానికి, సృష్టికర్త కూడా సంతృప్తికరంగా బ్రతికాడు.
తెలియని దినాల్లో తెలియనట్టు
మాకు తరిగిపోని ఆస్తి యేసయ్యని ఇచ్చాడు మా నాన్న. భక్తి నేర్పాడు మా నాన్న, మోకాళ్ళు వేయటం నేర్పాడు మా నాన్న, కన్నీటి ప్రార్థన నేర్పాడు మా నాన్న, ప్రతిదానికి నా ప్రభు మీద ఆధారపడి బ్రతకటం నేర్పాడు. ఎన్నోసార్లు చెప్పాడు, రే నేను ఎక్కువ కాలం ఉండను రా, కానీ ఎల్లప్పుడూ నీతో ఉండేది యేసయ్య, నువ్వు ఆయన్ని కలుసుకుంటే చాలురా నాకు అని ఎన్నోసార్లు బోధించి, మా అమ్మ, అమ్మా నా చిట్టి తల్లి, నేను ఎక్కువ కాలం ఉండను తల్లి నీతో, ఎల్లప్పుడూ నిన్ను విడవక ఎడబాయకుండేది యేసయ్య, ఆయనతో మంచి అనుబంధం ఏర్పరచుకోమ్మా అని మా అమ్మ నాకు యేసయ్యని, మా నాన్న నాకు యేసయ్యని అందించాడు. భక్తి నేర్పారు.
మా టూర్లు ఏంటో తెలుసా? దేవుని మందిరాలే. మా టూర్లు దేవుని మందిరాలే, దేవుని పాదాలే, దేవుని సన్నిధే మా టూర్. మాకు పండగలేంటో తెలుసా? మాకు పండగలు సువార్త కూటాలే మా పండగలో, మా సందడి మా పండగలో. మాకు నేర్పారు భక్తి. మా మోకాళ్ళు నల్లబడేటట్టు మమ్మల్ని మోకాళ్ళు లేపించారు. ఈరోజు మా బ్రతుకులు 10 మందికి దీవెనకరంగా ఉన్నాయంటే మా తల్లిదండ్రులు మాకు నేర్పిన భక్తి అని రేపు నీ పిల్లలు చెప్పాలి. తమ్ముడా, అన్న, నా తల్లి నీ గురించి చెప్పాలా, మా అమ్మ భక్తి నేర్పిందిరా, మా అమ్మ ఉంచుకోలేదని చెప్పడం నేర్పలా, దాచుకొని తినటం నేర్పలా, కాఠిన్యాన్ని నేర్పలా. మాకుంటే ఆ ఉన్నదానిలో కొంచెం తీసుకెళ్ళి ఇతరులకు పెట్టడం నేర్పింది మా అమ్మ. త్యాగగుణం నేర్పింది, దాన గుణం నేర్పింది, భక్తి నేర్పింది, దేవుణ్ణి ప్రేమించడం నేర్పింది. నీ పిల్లలు చెప్పాలిరా తల్లి రేపు నీ గురించి. మా అమ్మ మాకు ఒక మా అమ్మలా కనపడదు, మాకు ఒక దైవజనురాల్లా కనపడింది మా అమ్మ. క్రమశిక్షణ కానీ అన్ని విషయాల్లో నువ్వు అట్లా తయారు కావాలి, తయారు కావాలి తమ్ముడా, నువ్వు అట్లా తయారు కావాలి. నువ్వు బలహీనుడువా బలహీనులా గతం అది, గతం అది. నూతన సృష్టిగా మారాలి, నువ్వు సృష్టిగా మారాలి, నువ్వు కొత్త జీవితానుభవంలోకి రావాలి. నువ్వు తాగుబోతువో తిరుగుబోతువో, నువ్వు గంజాయోడువో పేకాటోడువో అదంతా గతం, తీసేయి గతం, దాన్ని ఎత్తను నేను, నా దేవుడు కూడా ఎత్తటం. ఇప్పుడు ఏందంటున్నాడు ఆయన? మరి ఏంది ఇకనన్నా నువ్వు రూపాంతరం చెంది ఒక క్రొత్త జీవిత అనుభవంలోకి వస్తావా? నేను నీకు ఇచ్చిన బాధ్యతల్ని కనీసం ఇకనన్నా నెరవేరుస్తావా? నువ్వు కాస్త లైన్లోకి వస్తే, నువ్వు కాస్త పద్ధతిగా నాకు అందుబాటులోకి వస్తే నీ కుటుంబానికి మాత్రమే కాదు, చాలామందికి నిన్ను దీవెనగా చేయాలని ఆలోచిస్తున్నాను నేను. చాలామంది ఉన్నారు నీకోసం. నా మాట నీ నోట నుండే వెళ్ళాలి వాళ్ళకి. చాలా ఆత్మలు ఉన్నాయి. నాతో మాట్లాడాడండి ఇదే మాట, నీ ఆహారం కొరకు గొర్రె పిల్లలు ఉన్నాయి అన్నాడు. నా ఆహారం కోసం గొర్రె పిల్లలు ఏందని నేను అనుకున్నా. అంటే నా నోట నుండి వచ్చే వాక్కు, దేవుని వాక్కును పొందుకొని అనేక మంది రక్షింపబడినట్లుగా ఉన్నదన్న సంగతి నాకు తెలియదు. నీ ఆహారం కోసం గొర్రె పిల్లలు ఉన్నాయని ఎన్నిసార్లు మాట్లాడాడు, ఇప్పుడు అర్థమవుతుంది. అదే మాట ఈరోజు నీతో చెప్తున్నాడు దేవుడు. నీ నోట నుండి వచ్చే వాక్కు కొరకు చాలా ఆత్మలు ఉన్నాయి, చాలా ఆత్మలు ఉన్నాయి, చాలా ఆత్మలు ఉన్నాయి.
గనుక యేసు ప్రభుని ఆయన శిష్యుణ్ణి ఇద్దరిని చూసి మనం పాఠం నేర్చుకుందాం. సృష్టికర్తను చూసి నేర్చుకుందాం. ఎంత చక్కగా నెరవేరుస్తున్నాడు చూడు బాధ్యతలు. ఆయన మనకు కావాల్సిన సమస్తం భూమి మీద ఏర్పాటు చేసి ఈ రోజుకి మనకు అన్నం పెట్టి బతకనిస్తున్నాడు ఆయన. ఇందాక హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకున్నాను, దేవుడు నన్ను సంపూర్ణంగా స్వస్థపరిచాడు అని ఒకరు సాక్ష్యం ఇచ్చారు. అప్పుడు నాకు ఒక మాట వచ్చిన గుర్తొచ్చి నవ్వు వచ్చింది. కొంతమంది నాస్తికులు లేకపోతే కొంతమంది దేవుణ్ణి ఇష్టపడని వాళ్ళు హాస్పిటల్కి పోయి వైద్యం చేయించుకున్నాను, దేవుడు నన్ను స్వస్థపరిచాడు అంటాడు. ఏంది వైద్యం చేసింది ఎవరు? అప్పుడు ఎవరు స్వస్థపరిచారు? మరి డాక్టర్లు అని చెప్పకుండా దేవుడు నన్ను స్వస్థపరిచాడు అని చెబుతాడింది అని వెటకారం చేస్తారు. నేను చెప్పనా, డాక్టర్లు చాలామందికి వైద్యం చేశారు, తెల్లగుడ్డ కప్పి పంపించారు. ఏం కప్పి? నీకు వైద్యం సఫలమైందంటే ఆయన జోక్యం చేసుకున్నాడు. నీకు వేసిన మందు పనిచేసిందంటే ఆయన జోక్యం చేసుకున్నాడు. ప్రమాదంలోంచి నువ్వు తప్పించుకున్నావంటే పక్కకు నెట్టాడు, లేత అవుట్, నువ్వు ఇంకొక టైపులో ఉండేవాడి మట్టిలో. ఆ ఘడియలో నీ ముందు ఉంటూ అటు తప్పిస్తున్నాడు, ఎటుదటు అట్లా పక్కకు కొట్టేస్తున్నాడు, నువ్వు సాగిపోతున్నావు, బండి దొర్లిపోతుంది ఏ రోజు కారో, లేకపోతే ఎప్పుడో తెల్లారిద్ది. ఒప్పుకుంటావా? ఒప్పుకుంటావా? లేకపోతే లేదు నీకు చరిత్ర, నాకు లేదు, నీకు లేదు. ఎందుకనండి నాకు ఈరోజు ఇదే చెప్పాలనిపించింది, బాగా నేను బలీయంగా ప్రేరేపించబడ్డాను ఈ మాట. నీ పిల్లలు ఏం చెప్పాలా? మా పండగలయ్యే పెద్దగా చెప్పాలా? ఆ 4 రోజులు మాకు ఇంక అదే, మా టూరింగ్ ప్లేస్లు అయ్యి, టూరింగ్ ప్లేసులు రా ఏమ్మా, దేవుని మందిరాలే, దేవుని మందిరాలే. స్తోత్రం స్తోత్రం. అదేంది మీరు ఫలానా దగ్గర అది చూడలేదా, తాజ్మహల్ చూడలేదా, చార్మినార్ చూడలేదా? మేము అన్నీ చూసాము. ఏం లాభం?
ఎన్నెన్నో మనోహర దృశ్యాలు చూచిన అంత మాయయ్యా, ఎన్నెన్నో మనోహర దృశ్యాలు చూచిన అంత మాయయ్యా. జలమా జీవ జలమా, జలమా జీవ జలమా, నీ నదిలో అనుదినము నన్ను ముంచుమా, నీ నదిలో అనుదినము నన్ను ముంచుమా. రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, నీ సన్నిధే
దేవునికి స్తోత్రం. మరే నాకు పిల్లలు ఉన్నారుగా, అప్పుడప్పుడు వాళ్ళు అటు పోదాం నాన్న ఇటు పోదాం నాన్న అని అడుగుతారు. ఒకసారి చిలకలూరిపేటలోనే పశువుల సంతలో ఎగ్జిబిషన్ పెట్టారు. సరే ఎగ్జిబిషన్ వీళ్ళు అయిపోతుందంట, అది తీసేస్తున్నారంట ఏందో అని కొంచెం పిల్లలు కదా, చిన్నోళ్ళు, చిన్న చిన్నోళ్ళు, వాళ్ళకుంటే తపన వాళ్ళకు ఉంటుందిగా, ఆ జైంట్ వీలు ఎక్కాలి, అవన్నీ చూడాలని. సరే ఇబ్బంది పెట్టారు, వెళ్దాం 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 నాన్న అని. సరేరా పాండే, ఏమైంది, అదేం పాపం కాదుగా, సరే పాండే ఎక్కుదురు కానీ పాండే తీసుకొని పోయా. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత పాపం ఫస్ట్ ఏం చేశానంటే, ఏదో ఒక పదార్థం కొనుక్కొని తినండి అని ముందు అందరికీ ఆహారం ఏర్పాటు చేశాను. ఫస్ట్ తినుబండారాలు తింటున్నారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే టికెట్లు తీసుకోవాలి. టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్ళా. ఆ కౌంటర్లో ఒక అమ్మాయి కూర్చొని ఉంది. నేను ఇట్లా వంగి అమ్మ 5 అన్నా. సినిమా టికెట్లు అనుకున్నారు, అది ఎగ్జిబిషన్ టికెట్లు, వందనాలు అమ్మ 5 అంటే ఆ లోపల ఉన్న అమ్మాయి చూసి అన్నయ్య వందనాలు అంది. దేవునికి స్తోత్రం. అయిపోలా విను, వాళ్ళు ఖుషి ఖుషిగా ఉన్నారు. ఏం చేద్దాం మరి, నా పరిస్థితి అది. అన్నయ్య వందనాలు అన్నయ్య అంది. టపిమని 5 టికెట్లు చించి ఇచ్చేసింది. బయటకు వచ్చి నా చేతికి ఇచ్చింది. అమ్మ మనీ తీసుకోమ్మా అన్న. అన్నా వలే పనేనన్నా. ఫస్ట్ నేను ఏం చేశానంటే, అమ్మా ఇక్కడ చేస్తున్నావా? నేనే కదన్నా, మన సిస్టర్స్ ఇంకా కొంతమంది ఉన్నారు ఎగ్జిబిషన్లో చేస్తున్నారన్న అంది. ఇంకొక చెల్లి కూడా వచ్చింది.
సరే, ఈ పిల్ల నాకు కనపడి అడిగాను నేను, అమ్మ ఎంత ఇస్తారా నీకు రోజుకంటే అన్న, నాకు ఈవినింగ్ వరకు అన్న, సాయంత్రం 4 ఆ ప్రాంతానికి రావాలి, 10 దాకా ఉండాలన్నా. 4 అంటే 5, 6, 7, 8, 9, 10, ఎన్ని గంటలు? 6 గంటలు అంతేనా ఉంటుందన్నా? 60 రూపాయలు ఇస్తారంది. ఎంత? 60. నిజంగా రోజుకి 60. ఎగ్జిబిషన్ వాళ్ళు అప్పుడు నేను వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి చెప్పిన, ఆ అమ్మాయి డైలీ మజ్దూర్ ఎంత అంటే 60 రూపాయలు. వీళ్ళు వింటున్నారు, తింటా, నా పక్కన కూర్చున్న వాళ్ళు తింటా వింటున్నారు. ఆ పిల్ల బయటకు వచ్చింది, 5 టికెట్లు, టికెట్ వచ్చి 50 రూపాయలు ఏముంది, 5 4 20, 40, 5 5 20, 250. సపామని దించుకొచ్చి ఇచ్చేసింది. నేను తీసుకోవాలా. వాళ్ళు నాకు వెళ్ళి చూస్తున్నారు. ఎగ్జిబిషన్ పోయింది, ఎగ్జిబిషన్ పోయింది. అమ్మా, ఒక రోజుకి నీకు 60 రూపాయలు ఇస్తే నువ్వు ఎన్ని రోజులు కూలి తెచ్చి ఇచ్చావో తెలుసా నాకు ఇప్పుడు? 4 రోజులు, 4 ఆర్లు, 4 రోజుల కూలిరా. గట్టిగా అరగంట సంతోషించము ఇందులో. 4 దినాలు నువ్వు 6 గంటలు 6 గంటలు 6 గంటలు నిలువుగాళ్ళ మీద నిలబడి పనిచేయాలి ఇక్కడ అని ఆ పిల్ల తీసుకొచ్చిన టికెట్లు అట చేత పట్టుకొని ఆ అమ్మాయి డైలీ కూలి చెప్పినప్పుడు నాకు ఏడుపు వచ్చింది. అంటే ఇద్దరు చిన్న చిన్న పిల్లలు, అప్పుడు భర్త ఎడబాసాడు ఆ పిల్లకి, ఇప్పుడు దగ్గరైనట్టున్నారు, ఫ్యామిలీ బాగానే ఉన్నారు దేవుని కృపలో. ఆ పిల్ల ఆ 60 రూపాయలు తీసుకెళ్ళి పిల్లలకి పెట్టుకోవాలా. ఒకవేళ 4 రోజులు సరిపడా నేను ఆ టికెట్లు తీసుకుని వెళ్ళి నేను ఆనందిస్తాను ఒక హాఫ్ అన్ అవర్ నా పిల్లలతో. మరి 4 రోజులు తన పిల్లలకి ఏం పెట్టిద్ది? ఈ మాట నేను అంటున్నా, ఆ పిల్ల ఏడ్చింది, నేను ఏడిసా, వీళ్ళ చేతుల్లో అక్కడే ఆగిపోయింది. ముందు జైంట్ వీల్ సంగతి కాదు, ఇది తినటం కూడా ఆగిపోయింది. అది వాడు ఉన్నాడు అడగండి. ఇంకొక చెల్లి వచ్చి ఆమె కష్టాలు చెప్పింది, మళ్ళీ ఏడుపు వచ్చింది. ఆమె ఏడవా, ఏం ఏడవా, నేను ఏడవా, వాళ్ళేమో.
ఈ ఏడు పెట్లు వచ్చిద్దిరా అంటారు కొంతమంది. జంటు కన్నీళ్ళు రావటం ఏంటంటే మగోడైతే మనిషి కాదేంది, వాడికి హృదయం ఉండదా? అందులో దేవుడు ఏర్పరచుకున్న వాళ్ళ హృదయంలో కొంచెం ప్రత్యేకంగానే ప్రేమ పోస్తాడు. అది కొంచెం ప్రత్యేకంగానే ఉంటుంది. అది అలా ఉండకపోతే చేయలేడు సేవ. అందరి హృదయాల్లో ఉండే ప్రేమ వేరు, పరిశుద్ధాత్మ ద్వారా హృదయాల్లో కుమ్మరింపబడే ప్రేమ వేరు. ఆ ప్రేమ ఎంతకైనా తీసుకెళ్ళిద్ది. అప్పుడు వాళ్ళకి ఏదో నాకున్న దానిలో ఆహారం తెప్పించి పెట్టించి వాళ్ళకి కాస్త చేతుల్లో పెట్టి, ఇది తీసుకుంటే నేను సంతోషంగా పిల్లల్ని తిప్పుకొని వెళ్తా, లేకపోతే నా వల్ల కాదు అని మళ్ళీ నాకున్నది ఏదో ఆ పిల్ల చేతిలో పెట్టి, లేకపోతే వీళ్ళ ముఖాలు మాడిపోయినాయి ఆమ్లెట్ లాగా, పొరపాటును కూడా ఈడితో రాకూడదు అన్నట్టు పెట్టాను ముఖాలు. ఏందిరా మాకు ఈ బాధ? చాలాసార్లు అన్నారు, దండం పెడతామయ్యా, అమ్మో మేము చూడలేము, ఆ కష్టాలు చూడలేము. మరి ఏం చేయాలా? ఆహా ఓకేనా, చర్చికి వస్తామా, ఓకే ప్రైజ్ లాడమ్మా, అబ్బాయి అమ్మాయి టికెట్లు ఇచ్చింది తీసుకుంటారా, తీసుకోండి పదండి అంటే నేను ఎట్లా దేవుని సంబంధిని అవుతాను? ఎవరు కౌంటరు? నా బిడ్డ, ఈ చేతులతో బాప్తీసం ఇచ్చిన బిడ్డ, నా ఆత్మీయ బిడ్డ. Praise the lord, hallelujah. ఈ ఎక్కడికన్నా పోని వాళ్ళు ఏమో అటు చూడు ఇది చూడు అటు చూద్దాం ఇది చూద్దాం అంటారు. నాకేముండదు. ఎందుకు? నాకు తెలుసు అంతా బుస్సేనని. ఏదన్నా రమ్యమైనది, ఆనందకరమైనది, మధురమైనది, పరవశమైనది ఏదన్నా ఉందంటే ఆయన మందిరమే, ఆయన పాద సన్నిధే, ఆయన నామం మహిమపరచబడే చోటే,
ఆయన మందిరమే, ఆయన పాద సన్నిధే, ఆయన నామం మహిమపరచబడే చోటే.
నా ఫీలింగ్ అది. మరి మీకు మీరేమంటారు? ఎంతమంది ఒప్పుకుంటారు? నిజమేనా? ఆపాలి. నిజమైతే సంతోషం, ఒకవేళ నిజం కాకపోతే ఇక నుంచి అదే నిజం కావాలి. ఆయన మందిరావరణానికి మించినటువంటి రమ్యమైన చోటు లేదు. సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంతో రమ్యములు.
యెహోవా నివాసములు ఎంతో రమ్యములు.
అబ్బా సైన్యములకు అధిపతి యెహోవా, నీ నివాసములు ఎంతో రమ్యములు.
అబ్బా యెహోవా
నీ పిల్లలు చెప్పాలి, మా టూరింగ్ ప్లేస్ దేవుని మందిరాలే, మా పండగలు దేవుని కూటాలే,
నీ మందిరాలే, మా పండగలు దేవుని కూటాలే,
మా ఆనందకరమైన అనుభవాలన్నీ ఆయన రెక్కల నీడలోనే, రెక్కల నీడలోనే. నీ ఇంటి వారిని నీవు ఆ విధంగా భక్తికి సిద్ధపరచాలి. వాళ్ళని అలా సిద్ధపరచాలంటే నీవు విరిగి నలిగిన అనుభవంలో ఉండాలి. ఆ భక్తి నీలో పరిపూర్ణం కావాలి. అదే అప్పుడే వాళ్ళని తాకిద్ది,
పరిపూర్ణం కావాలి. అదే అప్పుడే వాళ్ళని తాకిద్ది.